Hi, welcome to shiva sai food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి గోధుమ పిండి హల్వా. మనకు స్వీట్ తినాలనిపించినప్పుడు చాలా ఫాస్ట్గా తక్కువ టైంలో ఈ స్వీట్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ ఇది హెల్తీగా కూడా మనం ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసిద్దాం. దానికోసం మనం ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టండి. దాంట్లోకి ఒక సగం కప్పు చక్కెర తీసుకోండి. ఇప్పుడు ముప్పావు కప్పు బెల్లం. మీరు మొత్తం బెల్లంతో అయినా చేసుకోవచ్చు, పూర్తిగా చక్కెరతో అయినా చేసుకోవచ్చు. ఏదైనా ఒక కప్పుతో మెజర్ చేసుకోండి. ఇప్పుడు అదే కప్పుతోటి 2.5 కప్స్ వాటర్ వేయండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఈ చక్కెర బెల్లంని కరిగించుకుందాం. మనకేం పాకం రావాల్సిన అవసరం లేదండి, జస్ట్ ఇది కరిగితే సరిపోతుంది. ఇలా కరిగిన తర్వాత మనం దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ పైన ఇంకో ప్యాన్ పెట్టేసి దాంట్లోకి ఒక 2 చెంచాల నెయ్యిని వేసుకోండి. మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే ఆ డ్రై ఫ్రూట్స్ని నేతిలో వేయించుకొని పక్కన పెట్టేసుకుందాం. మీ దగ్గర ఏముంటే అవి వేసుకోండి. ఇలా నేతిలో వేయించుకొని వీటిని సపరేట్ చేసుకోండి. చూసారు కదా, మనం చాలా తక్కువ టైంలో ఈ స్వీట్ని చాలా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకసారి మీరు కూడా చేసి చూడండి, టేస్ట్ అనేది మనకి చాలా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు దీంట్లోకి ఒక కప్పు గోధుమ పిండి. మీరు నెయ్యి ఎంత ఎక్కువ వేసి చేసుకుంటే అంత టేస్టీగా వస్తుందండి ఈ స్వీట్. ఇప్పుడు గోధుమ పిండిని నెయ్యిలో వేయించుకుందాం. మనకు ఫుల్గా ఒక కప్పు నెయ్యి అయినా పడుతుంది దీంట్లోకి. మీకు నెయ్యి ఎక్కువ ఇష్టం ఉంటే ఇంకా ఎక్కువ నెయ్యి వేసి కూడా చేసుకోవచ్చు దీన్ని. ఉండలేం కట్టకుండా ఇలా వేయించుకోండి గోధుమ పిండిని, మంచి స్మెల్ వచ్చేంత వరకు. చూసారు కదా, ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న బెల్లం రసం ఉంది కదా, అది ఇందులో వేసేసి కలిపేసేయండి. కలిపిన తర్వాత మళ్ళీ ఒక 2 చెంచాల నెయ్యి వేసుకోండి. అడుగు పట్టకుండా కలుపుతూ ఉండండి. ఒక 5 మినిట్స్ వరకు ఉడికించుకోండి. నెయ్యి ఎక్కువ వేస్తే మనకు నెయ్యి అనేది బయటకు రిలీజ్ అయ్యేంత వరకు ఉడికించుకోండి. అలా అయితే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇలా ఉడికిన తర్వాత దీంట్లోకి ఒక చెంచా ఇలాచి పొడి, ఇలా కలుపుతూ ఉండండి, అడుగు పట్టనివ్వకండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టేసి వేయించుకోండి, ఉడికించుకోండి. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, వీటిని వేసేసేయండి. వేసి మళ్ళీ ఒకసారి కలిపేసుకోండి. ఇలా దగ్గరకు అయ్యేంత వరకు ఉడికించుకోండి. ఎంతో టేస్టీగా ఉండే గోధుమ పిండి హల్వా రెడీ అయిపోయిందండి. చూసారు కదా, మనకు స్వీట్ తినాలనిపించినప్పుడు చాలా తక్కువ టైంలో ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోండి. పిల్లలకైనా పెద్దలకైనా చాలా బాగా నచ్చుతుంది అండ్ హెల్త్ కూడా చాలా మంచిది కాబట్టి ఇలా ప్రిపేర్ చేసుకోండి. చూసారు కదా, ఇప్పుడు మనం ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకున్న స్వీట్ అండి ఇది. ఎవరైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching.